సృష్టికర్తే దారి తప్పినప్పుడు మరి ధర్మాన్నెవరు కాపాడాలి? లయకారుడు రంగంలోకి దిగాల్సిందే. అవును, కథ ఇప్పుడు క్లైమాక్స్కు వచ్చింది. శివుడి ప్రవేశం, ఆ తర్వాత ఆ భయంకరమైన శాపం. శివుడు బ్రహ్మ ముందు నిలబడి ఒక ముఖ్యమైన సత్యాన్ని చెప్పాడు. సృష్టి అనేది వినయంతో చేస్తేనే పవిత్రంగా ఉంటుంది. సృష్టికర్త మనసులో కోరికకు చోటుండకూడదు. ఇది మామూలు హెచ్చరిక కాదు, సృష్టికి సంబంధించిన ఒక మూల సూత్రం. కాని అప్పటికే అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన బ్రహ్మ ఆ మాటల్ని అస్సలు పట్టించుకోలేదు. శివుడి హెచ్చరికను లెక్కచేయలేదు. ఆ ఒక్క క్షణంలో తన భవిష్యత్తుని తానే నాశనం చేసుకున్నాడు.
ఇక ధర్మాన్ని నిలబెట్టడానికి శివుడు తన మూడవ కన్ను తెరిచాడు. దానిలోంచి వచ్చిన అగ్నిజ్వాల నేరుగా వెళ్ళి బ్రహ్మ అహంకారానికి, ఆయన కోరికకు గుర్తుగా ఉన్న ఆ ఐదో తలను కాల్చి బూడిద చేసింది. అది కేవలం ఒక తల కాలిపోవడం కాదు, అదుపు తప్పిన సృష్టికి శివుడు పెట్టిన ముగింపు.
ఆ ఐదో తల బూడిదయ్యాక శివుడు ఆ శాపాన్నిచ్చాడు. ఆ మాటలిప్పటికీ ఈ విశ్వంలో వినిపిస్తూనే ఉంటాయి. ఈ రోజునుంచి నిన్ను ఈ భూమిమీద ఎవ్వరూ పూజించరు. ఆలోచించండి, సాక్షాత్తు సృష్టికర్తకే పూజలుండవని శాపం. దాని ప్రభావం ఎంత తీవ్రంగా ఉంటుందో! అయితే ఆ శాపం కేవలం శిక్ష మాత్రమే కాదు, అదొక పాఠం. శివుడే స్వయంగా కారణం చెప్పాడు. ఎందుకంటే అదుపులేని సృష్టి అహంకారానికి దారితీస్తుంది. అంటే పవర్ చేతిలో ఉన్నప్పుడు దాన్ని కంట్రోల్లో ఉంచుకోకపోతే పతనం ఖాయం.
సరే, శాపం ఇచ్చారు. ఆ తర్వాత ఏమైంది? ఈ మొత్తం కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన అసలైన పాఠమేంటి? అదే ఇప్పుడు మనం చూడబోయేది. అహంకారం లేకుండా సృష్టించడం ఎంత ముఖ్యమో తెలుసుకుందాం.
మనం ఈ కథ మొదట్లో ఒక ప్రశ్న అడిగాం కదా, దానికి సమాధానం ఈ నంబర్లో ఉంది. వేల ఏళ్లు గడిచినా శివుడి శాపం ప్రభావం ఇంకా ఉంది అనడానికి ఇదే సాక్ష్యం. మన భారతదేశం మొత్తం మీద బ్రహ్మదేవుడుకున్న ప్రసిద్ధ ఆలయాలు జస్ట్ రెండే రెండు.
ఆ రెండు ఆలయాలు ఎక్కడున్నాయంటే, ఒకటి రాజస్థాన్లోని పుష్కర్లో, మరొకటి తమిళనాడులోని కుంభకోణంలో. ఇంకో విషయమేంటంటే, ఇక్కడికి వచ్చేవాళ్లు డబ్బు, విజయం లాంటివి కోరుకోరు. బదులుగా వినయంతో సృష్టించే జ్ఞానాన్నివ్వు తండ్రి, మాలోని అహంకారాన్ని జయించే శక్తినివ్వు అని ప్రార్థిస్తారు.
ఈ మొత్తం పురాణం మనకు చెప్పే నీతి ఒక్కటే: సృష్టించే శక్తి మనకు పవరిస్తుంది, కాని వినయం మాత్రమే ఆ పవర్ను పవిత్రంగా, స్వచ్ఛంగా ఉంచుతుంది.
ఈ పాఠం కేవలం పురాణాలకే కాదు, ఈ రోజుల్లో ఉన్న క్రియేటర్స్కు కూడా వర్తిస్తుంది. ఒక కళాకారుడు, ఒక లీడర్, ఒక సైంటిస్ట్ ఎవరైనా సరే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే: మనం చేసే సృష్టి ఈ ప్రపంచానిది, మన అహంకారాంది కాదు.
సరే, ఈ కథను ముగించే ముందు మనందరి ముందు ఒక ప్రశ్న. ఏ సృష్టికర్తకైనా గర్వానికి చెల్లించాల్సిన అసలైన మూల్యం ఏమిటి? బ్రహ్మదేవుడి కథే దీనికొక పెద్ద హెచ్చరిక.